అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురు మండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 23వ అధ్యాయము రాధాదేవి దర్శనం. శ్రీకృష్ణ పరమాత్మ గురునానక్ అశ్వత్థామల ఆదేశాలను అనుసరించి కోట్బాను అరణ్యం చేరుకునేందుకు తూర్పు దిశగా ప్రయాణిస్తున్నాడు తపస్వి. దారిలో బర్సానా గ్రామానికి చేరుకోగానే గ్రామానికి ఆనుకొని ఉన్న బర్సానా గుట్టపై కట్టబడ్డ అందమైన ఆలయం అతని దృష్టిని ఆకర్షించింది. మెట్లు ఎక్కి ఆలయంలోకి ప్రవేశించాడు. అది బ్రహ్మాండమైన పాలరాతి కట్టడం. ఆలయంలో రాధాదేవి విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. ఆయన ఆలయంలో ప్రవేశించేసరికి పూజారి దేవిని అర్చిస్తున్నాడు. దేవి పూజ చేస్తున్నాడు. అమ్మవారిని దర్శించుకున్నాడు. సాయంకాలం పూజ పూర్తి చేసి పూజారి గుడి తలుపులు మూసి కొండ కింద ఉన్న తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంతలో చీకటి పడింది. ఆ రాత్రి గుడి వాసరలోనే గడపాలని నిశ్చయించుకున్నాడు తపస్వీజీ. ప్రశాంత వాతావరణంలో రాత్రి సౌందర్యాన్ని తిలకిస్తూ కూర్చున్నాడు. గుడి తలుపులు మూసి ఉన్న గర్భగుడిలో నుంచి ఇద్దరు దేవతలు బయటికి వచ్చారు. అది గమనించాడు తపస్వీజీ. దేవతలు చాలా అందంగా ఉన్నారు. చక్కటి వస్తువులు ధరించారు. దగదగా మెరిసే ఆభరణాలను అలంకరించుకున్నాడు. ఒక దేవత కాస్త పొడవుగా ఉంది. రెండవ దేవత కాస్త పొట్టిగా ఉంది. వారి శరీరాల నుంచి దివ్య తేజస్సు పరివ్యాప్తమవుతుంది. వారు తపస్వీజికి సుమారు 3 అడుగుల దూరంలో ఉండి వారిలో వారు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరిలో కాస్త పొట్టిగా ఉన్న దేవత పెద్ద దేవతతో, శ్రీజీ, ఇక్కడ ఎవరో మహాత్ముడు కూర్చొని ఉన్నాడు అనగా ఆవిడ, అవును, ఆయన ఎవరో నాకు తెలుసు, ఆయనను తపస్వీజీ అంటాడు. కృష్ణయ్య ఆజ్ఞ మేరకు ఆయనను కోట్బాను అరణ్యానికి వెళ్తున్నాడు అని మాట్లాడుకుంటూ ఇద్దరు దేవతలు అక్కడికి వెళ్ళిపోయారు. పెద్ద దేవత శ్రీ రాధాదేవి అని, చిన్న దేవత ఆమె చెలికత్తె అని తపస్వి గ్రహించాడు. ఆ రాత్రంతా ఉత్సాహపూరిత హృదయంతో మేల్కొనే ఉన్నాడు. అర్ధరాత్రి అయింది. దేవతలిద్దరూ తిరిగి ఆలయానికి చేరుకున్నారు. చెలికత్తెతో రాధాదేవి, అమ్మా, ఆ మహాత్ముడు ఇంకా ఇక్కడే కూర్చున్నాడని చెప్పింది. అవును, కృష్ణుడిని దివ్య రూపం దర్శించాలన్న కోరికతో ఆయనను ఇక్కడ కూర్చున్నాడు. కానీ అతడు ఇప్పుడు కృష్ణయ్యను దర్శించలేడు అని రాధాదేవి బదులు పలికింది. తర్వాత దేవతలిద్దరూ అంతర్ధానమయ్యారు. కొన్ని రోజులు దేవాలయ ప్రాంగణంలోనే ఉండి రాధాదేవిని అనుగ్రహించి తనకు దర్శనమిస్తేనే ఆమెతో సంభాషించాలని ఆశించాడు తపస్విజీ. మరుసటి రోజు ధ్యాన నిమగ్నుడై దేవాలయంలో కూర్చున్నాడు. సూర్యాస్తమ సమయానికి జాగ్రత్త స్థితికి వచ్చాడు. గతరాత్రి వల్లే రాధాదేవి గుడి బయటికి రావచ్చునన్న ఆశతో ఆ రాత్రంతా మేల్కొన్నాడు. కానీ ఆయన ఆశ ఫలించలేదు. రాధాదేవి దర్శనం అయ్యే వరకు ఎన్ని రోజులైనా సరే అసలు ఇక్కడ కూర్చొని కదలకూడదని నిశ్చయించుకున్నాడు. భగవంతుని ధ్యానిస్తూ కూర్చున్నాడు. మరుసటి రోజు అర్ధరాత్రి అయింది. ఆయన మేలుకొనే ఉన్నాడు. ఆయన కోరిక ఫలించింది. చెలికత్తెతో సహా రాధాదేవి గుడిలో నుంచి బయటకు వచ్చి తపస్వీజీ దగ్గరలో నిలబడింది. దేవతలిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు. కానీ ఆ మాటలు ఆయనకు స్పష్టంగా వినిపించలేదు. తపస్వీజీ చటుక్కున లేచి నిలబడి నమస్కరించాడు. రాధాదేవి ఆయనను చూసి చిరునవ్వు నవ్వింది. శ్రీ రాధాదేవికి సాష్టాంగ నమస్కారము చెయ్యాలని ప్రయత్నించాడు. కానీ ఆయన అవయవాలు ఆయన ఆధీనంలో లేవు. కాలు కదపలేకపోయాడు. స్తంభించిపోయి నిలబడ్డాడు. రాధాదేవి శక్తి అంత మాత్రమైంది. కుడి చేతి ఎత్తి కురుడు బారిపోయిన ఎడమ చేతిని జోడించి జనని ప్రణామాలు అని వినయంగా అన్నాడు. మహాత్మా, ఏమిటి నీ కోరిక అని అడిగింది రాధాదేవి. అమ్మా, కృష్ణ పరమాత్మ దివ్య మంగళ రూపం చూడాలని ఉంది. ఆ రూపంలో పరమాత్మ నాకు లభించేందుకు, దర్శనం లభించేందుకు సహాయం చెయ్యి తల్లి అని వినయంగా అర్థించాడు. ముందు నువ్వు కోట్బాను అరణ్యానికి వెళ్ళి అక్కడ నివాసం ఏర్పరచుకో, నీకు అక్కడ కృష్ణయ్య దర్శనం అవుతుందని అని బదులు చెప్పి రాధాదేవి తన చెలికత్తెలను తీసుకుని వెళ్ళిపోయింది. దేవతలు ఇద్దరు నడిచి వెళ్తూ ఉంటే వారి శరీరాల నుంచి దివ్యకాంతులు వ్యాపిస్తున్నాయి. ఆ కాంతులు తపస్వికి ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. రాధాదేవి ఆలయాన్ని మన్ మందిర్ అని అంటారు. ఆంగ్లేయులు దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఉత్తర భారతదేశంలోని ఒక సంస్థానాధీశుడు ఆలయాన్ని నిర్మించాడు. రాధాదేవిని దర్శించిన తర్వాత తపస్వి కొండ దిగి కోట్బాన అరణ్యం వైపు ప్రయాణిస్తూ ముందుగా దారిలో ఉన్న నంది గ్రామాన్ని దర్శించాడు. బృందావనానికి తరలిపోక ముందు శ్రీకృష్ణుడు యశోదానందులతో ఈ గ్రామంలో నివసించాడు. విషపూరితమైన పూరిత స్తన్యమిచ్చి శ్రీకృష్ణుని హతమార్చాలన్న దుర్బుద్ధితో వచ్చిన పూతన పాలతో సహా ఆ రాక్షసి ప్రాణాలు కూడా చిన్నారి కృష్ణుణ్ణి పీల్చివేసింది ఈ గ్రామంలోనే. ఈ అద్భుత సంఘటన గురించి 5000 సంవత్సరాలు గడిచాయి కాబట్టి వారి జాడలు ఏవి సన్యాసికి నంది గ్రామంలో కనిపించలేదు. కానీ నందగోప పర్వతం పైన ఒక బ్రహ్మాండమైన దేవాలయం కనిపించింది. సన్యాసి గుడి మెట్లెక్కి ఆలయంలోకి ప్రవేశించాడు. గర్భగుడిలో బలరామకృష్ణుల విగ్రహాలు ప్రతిష్టమై ఉన్నాయి. 10 ఏళ్ల వయసులో ఉన్న బలరామకృష్ణ రూపాలను పొంది ఉన్న విగ్రహాలు అవి. సన్యాసి ఆలయంలో ప్రవేశించేసరికి పూజారి అర్చన చేస్తున్నారు. బలరామకృష్ణులను నమస్కరించి ఆలయం బయటకు వచ్చి ప్రకృతి రమణీయతను తిలకిస్తూ విశ్రాంతి తీసుకున్నాడు. తపస్వీజీ గిరిశిఖరం నుంచి ఒకవైపు చూస్తే బర్సానాలో ఉన్న రాధాదేవి ఆలయం కనిపిస్తుంది. మరొక వైపు చూస్తే కనుచూపు మేరలో తాను స్థిరపడ్డ కోడ్బాను అరణ్యం దృశ్యానుదృశ్యంగా కనిపిస్తుంది. నందగోప పర్వతం నుండి చూస్తూ ఉంటే అరణ్యం చిన్న చిన్న మొక్కలు, తీగలతో నిండిన సువిశాల హరిత ప్రదేశంలా కనిపిస్తుంది. తపస్వీజీ కోసికల నగరం మీదుగా ప్రయాణించి ఉత్తర దిక్కుకు మారాలి సుమారు 5 మైళ్ళు నడిచి కోడ్బాను అరణ్య సరిహద్దుకు చేరుకున్నాడు. అడవిలో ప్రవేశించాడు. దుప్పలు, డొంకలు దాటుతూ తాను నివసించడానికి అనువైన చోటు వెతకడం ప్రారంభించాడు. ఎటు చూసినా ఎత్తున పెరిగిన కనులకు ఇంపైన కదంబ వృక్ష సముదాయం. ఆ అరణ్యం గంగా మైదాన ప్రాంతానికి చెందింది కావడం వల్ల నేను చాలా సారవంతంగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ప్రకృతి పరిచిన తివాచీలు అన్నట్టుగా పచ్చిక బయలుపై గుంపులు గుంపులుగా స్వేచ్ఛగా సంచరిస్తున్న దుప్పలు, లేళ్ళు రానున్న అరణ్య 60 సంవత్సరాలు ఆ సాధువునికి తపశ్చార్చలను వీక్షించబోతున్నాయి. ఆ సాధు జంతువులు వాటి మధ్య నుంచి తపస్వీజీ నడుచుకుంటూ ఉంటే అవి ఆయనను తెరపార చూస్తున్నాయి. గుంపులు గుంపులుగా నెమళ్ళు ఆయనను సమీపించి ఎగిరిపోతున్నాయి. కొన్ని వేల చిలుకలు అక్కడ గాలిలో ఎగురుతూ చెట్లపై వాలుతున్నాయి. ఇవన్నీ కోట్భాను అరణ్యానికి మరింత శోభనిస్తున్నాయి. అంత పెద్ద సంఖ్యలో చిలుకలను కానీ నెమళ్లను కానీ ఆయన ఇదివరకు చూడలేదు. వన్యమృగాలు స్వేచ్ఛా విహారాలు, కోయిలల శ్రావ్య కుజీతాలు, మయూరాల వయ్యరి నడుకులు తిలకిస్తూ ప్రకృతి అందిస్తున్న అద్భుత సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ అనువైన స్థలం కోసం అన్వేషిస్తున్నాడు తపస్వీజీ. వెతకగా వెతకగా చివరకు ఆయనకు మట్టిలో కట్టిన ఒక పురాతన కుటీరం కనిపించింది. అది కొద్దిగా ఎత్తైన ప్రదేశంలో ఉంది. బహుశా ఇంతకు ముందు అక్కడ తపస్సు చేసుకున్న ఋషి ఎవరైనా దాన్ని నిర్మించి ఉంటాడు. గోడలు మందంగా దిట్టంగా ఉన్నాయి. కుటీరానికి పైనే మిద్దె దాచిన అరపరిచిన ఆకులున్నాయి. అతను ఆ కుటీరంలో ప్రవేశించాడు. కుటీరానికి రెండు గదులున్నాయి. మండు వేసవిలో కూడా ఆ గదిలోకి వేడిగాలి చొరబడదు. ఆశ్రమానికి దగ్గరలో ఒక కొలను ఉంది. కొలనులోని నీళ్లు తీయగా స్వచ్ఛంగా ఉన్నాయి. అలా చక్కని సదుపాయాలు గల ఆశ్రమంలో కమండలం ముందునే కూర్చున్నాడు తపస్వీజీ. బర్మా నుండి ఈ మనోహరమైన అరణ్యాన్ని తీసుకొని వచ్చి ప్రశాంతంగా భగవంతుణ్ణి ధ్యానిస్తూ కాలం గడపడానికి అన్ని విధాల అనుకూలమైన వాతావరణాన్ని కల్పించి తనను కరుణించిన ఆ కృష్ణ పరమాత్మను స్మరిస్తూ నిశ్చలంగా కూర్చున్నాడు. తపోధనుల నిశ్చల సమాధికి కావలసిన పరిసరాలు, ఉండడానికి కావలసిన నివాసం శ్రీ శంకర భగవద్దాచార్యుల వారు ఇలా వర్ణిస్తారు. సురమందిర తరుమూల నివాసం, శయభూతల మంజినం వాసం, సర్వ పరిగ్రహ భోగోతగ్యం, కౌస్య సుఖం నకోరతి విరగహ. చెట్టు నీడిన నివాసం దేవతా మందిరం, కటిక నేలయే శయ్య, జింక చర్మమే కట్టుబట్ట, సమస్త భోగాలు విడిచిపెట్టిన సర్వసంగ పరిత్యాగికి వైరాగ్యం అన్ని సుఖాలతో సమానం. ఇటువంటి సర్వ సలక్షణ సంపన్నుడు ఆ సంయమతనుడు తపస్వీజీ నేలపై మేను వాల్చాడు. కాళ్ళు చాపుకొని సుఖంగా నిద్రపోయాడు. అలవాటు ప్రకారం ఆ మరుసటి రోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పక్కన ఉన్న కొలంలో స్నానం చేసి ఆశ్రమానికి వచ్చి భగవంతుని ధ్యానంలో నిమగ్నమై కూర్చున్నాడు. అంతకంటే ఆయన చేసేది కానీ చేయవలసింది కానీ మరొకటి లేదు. మధ్యాహ్నం అయింది. కుటీరం బయటికి వచ్చి కూర్చున్నాడు. ఇంతలో ఆ దారిన వెళ్తున్న ఒక రైతు సన్యాసిని చూశాడు. సాధువులన్నా సన్యాసులన్నా అతనికి అమితమైన గౌరవం. సన్యాసిని సమీపించాడు. పాదాభివందనం చేశాడు. మహాత్మా, నాకు కలిగిన కాస్త కలో గంజో తమకు సమర్పించుకోవచ్చా అని వినయంగా అడిగారు. కుమార, నీకు దయ ఉంటే కాస్త తెచ్చిపెట్టు అని అన్నాడు సన్యాసి. రైతు నివసిస్తున్న కోట్భాను గ్రామం అక్కడి క్రోసు దూరంలో ఉంది. రైతు చటుక్కున ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళాడు.
గ్రామవాసులందరితో, అందరూ వినండి, మన అడవిలో ఉన్న పాత గుడిసె ఇప్పుడు ఖాళీగా లేదు. ఎవరో మహానుభావుడు ఆ గుహలో గుడిసెలో నివసిస్తున్నారు అని ఆ వార్త అందరికీ తెలియచేశాడు. కొన్ని రొట్టెలు కూర పట్టుకొని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఆ గ్రామంలో మరికొందరు కూడా పళ్ళాలలో రొట్టెలు కూరలు పట్టుకొని అతనికి అనుసరించాడు. తపస్వీజీ గంభీరాకృతి, ముఖవర్చస్సు, చిరునవ్వును చూసి కోట్బాను గ్రామ ప్రజలు ఆశ్చర్యపోయారు. అందరూ సగౌరవంగా సన్యాసిని సమీపించి, మహాత్మా, మేము మా దగ్గరలో ఉన్న దాంట్లో కొంత తీసుకొని వచ్చాం, వాటిని మీ స్వీకరించాలే అని కోరారు. పల్లె ప్రజలు ఆదరపూర్వకంగా తెచ్చిన భోజన పదార్థాలను నింపాదిగా తిని చెయ్యి కడుక్కొని వచ్చి బయట కూర్చున్నాడు. సన్యాసి పెద్ద గడ్డం, జడలు కట్టిన శిరోజరాలు గ్రామవాసులకు ఆశ్చర్యం కలిగించాయి. అయితే ఆయన ఎడమ చెయ్యి ఎల్లప్పుడూ ఎందుకు ఎత్తిపెట్టి ఉందో వాళ్ళకు అర్థం కాలేదు. వాళ్ళు సన్యాసిని అనేక ప్రశ్నలు అడిగాడు. వాటన్నిటికి తగిన విధంగా సమాధానం చెప్పాడు సన్యాసి. శ్రీకృష్ణ పరమాత్మ ఆజ్ఞానుసారం తాను ఈ అడవికి వచ్చి ఈ కుటీరంలో నివసిస్తున్నానని, 24 సంవత్సరాల కడే తపస్సు వల్ల, ఆ తపస్సులో ఎడమ చెయ్యి ఎత్తి పెట్టి ఉంచడం అనే నియమం వల్ల తపస్సు మొదలుపెట్టినప్పటి నుంచి ముగించే వరకు అలానే చెయ్యి పైకి ఎత్తి ఉండడం వల్ల ఆ చెయ్యి ఎండిపోయి కొయ్యబారి ఇప్పుడు నిరుపయోగమైందని తపస్వీజీ వాళ్ళకి చెప్పాడు. కడే తపస్సు అంటే ఏమిటో ఆ పల్లె ప్రజలకు బోధపడలేదు. కానీ తపస్వి మందహాస వదనం అందరినీ ఆకట్టుకుంది. తమ గ్రామానికి సమీపంలో ఒక మహానుభావుడు నివసిస్తున్నందుకు గ్రామస్తులు ముచ్చటపడ్డాడు. అడపా దడపా వచ్చి ఆయనను దర్శించుకోవచ్చని ఆనందించాడు. ఈ విధంగా దైవికంగా సంభవించిన సన్యాసి ఉనికిని కోట్బాను గ్రామం దాని పరిసర ప్రాంతంలో అందరికీ తెలిసింది. ప్రతిరోజు ఎవరో ఒక పుణ్యాత్ముడు వచ్చి స్వామీజీకి భోజనం పెట్టడం, ఆ పల్లె ప్రజలు వారికి తోచిన రీతిన ఆయనకు సేవలు చేయడం మొదలైంది. కృష్ణ భగవాను దయ వల్ల రోజులు సుఖంగా గడుస్తున్నాయి. కోట్బాను గ్రామవాసులకు సన్యాసి సత్సంగం, సన్యాసి గ్రామ ప్రజల సపర్యలు లభించాయి. 24వ అధ్యాయము మాతాపుత్రుల సమయాగం. కోట్బాను అరణ్యంలో భగవద్ధ్యానంలో కాలం గడుపుతున్నాడు సన్యాసి. కొద్ది రోజులు గడిచాయి. సన్యాసి ఏకాంత జీవితంలో ఒక అద్భుత సంఘటన జరిగింది. ఆ సంఘటన సన్యాసి జీవితంలో ఒక వింత పరిణామానికి దారితీసింది. ఒకరోజు ఉదయం సన్యాసి ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆకాశం నుంచి ఆయనకు ఒక వింత శబ్దం వినిపించింది. ఆకాశవాణి: మహాత్మా, నీ తల్లి మళ్ళీ స్త్రీ జన్మనెత్తి రైతుకూలిగా ఈ ప్రాంతంలో నివసిస్తుంది. నువ్వు ఆమెను వెతుక్కుంటూ వెళ్ళు. ఆమె జాడ తెలుసుకో. ఆమె చాలా సులభంగా గుర్తించగలవు. ఆమెకు నువ్వు జ్ఞానబోధ చేయాలని చెప్పింది. ఆకాశవాణి మాటలు సన్యాసికి ఆశ్చర్యం కలిగించాయి. దిగ్గున లేచాడు. కోట్బాను అరణ్యానికి ఆనుకొని ఉన్న పొలంలోకి వెళ్ళాడు. అప్పటికి రైతులు పొలం పని ఇంకా రాలేదు. కొంతసేపు వేచి ఉంచాడు. అంతలో రైతులు, కూలీలు గుంపులు గుంపులుగా పొలాలకు రావడం మొదలుపెట్టాడు. ఎవరి పొలాల్లో వాళ్ళు పనుల్లో దిగారు. పొలాల గట్టుపై నడుస్తూ చివరకు ఒక ఏకాంత ప్రదేశంలో తన జొన్న పంటను పాడు చేసుకున్న కోతులు అందిస్తున్న ఒక ఆమెను చూశాడు. ఆమె అతి సమీపంగా వెళ్ళి కనురెప్పలు వాల్చకుండా ఆమెను పరీక్షగా చూసి అమ్మా అని పలకరించారు. ఆమె తల ఎత్తి ఆయనను తెరపార చూసింది. నవ్వుతూ మళ్ళీ అమ్మా అని పిలిచాడు. ఆమె వయసు సుమారు 50 సంవత్సరాలు ఉంటుంది. యవ్వనం దాటి వార్ధక్యంలో అడుగుపెట్టిన ఆమె ఏపుగా, దృఢంగా, ఆరోగ్యంగా ఉంది. ఆమె సమాధానం చెప్పలేదు. సుమారు 3 నిమిషాల పాటు తదేక దృష్టితో ఆయనను ఆదరంగా చూస్తూ నిలబడింది. ఆమె ముఖం వికసించింది. ఒక అనిర్వచనమైన ఆనందానుభూతితో ఆమె పరవశించిపోయింది. సన్యాసికి అతి దగ్గరగా వెళ్ళింది. తెలియని ఏ ఆవేశంతోనో ఆ మాతృమూర్తి సన్యాసిని గాఢంగా ఆలింగనం చేసుకుంది. కుమార కుమార అంటూ చంటి పాపను ముద్దాడినట్టుగా ఆయన నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఆమె కడుపులోని పేగు కదిలింది. అతి లాలానగా ఆయన ముంగురులను సవరించి గడ్డం నిమిరింది. ఆ అపస్మారక స్థితిలో ఏం చేస్తుందో ఆమెకే తెలియదు. శతవృద్ధుడు, గౌరవనీయుడు అయిన యోగి పుంగవుని ఎలాంటి చదువు రాని ఒక సామాన్య రైతు కుటుంబానికి చెందిన స్త్రీ ఆలింగనం చేసుకోవడం ఏమిటన్న ధ్యాస అప్పుడు ఆమెకు లేదు. అప్పుడు ఆమెలో ఉన్నదల్లా ఉప్పొంగిన ఉత్సాహం, తరంగం, విప్పారిన మాతృహృదయం అంతే. సుమారు 5 నిమిషాల పాటు నా చిన్ని నాన్న, నా బంగారు కొండ, నా పసి నిమ్మపండ అంటూ ఒడిలోని పసివాని లాలించినట్టుగా లాలించింది. అంతకంటే విశేషం ఆ వయసులో ఆమెకు పాలు పడ్డాయి. అందుకు ఆమె ఆశ్చర్యపోయింది. వెంటనే తెలివి వచ్చింది. అప్పుడు ఆమె గుర్తొచ్చింది, తాను ఒక పేదరాలునని, ఎదుట ఉన్నవాడు మహాన్వితుడు, పవిత్రమైన యోగీశ్వరుడని. భయం, బిడియం, గౌరవం ఆమెను ఆవరించాయి. గజగజ వణికిపోయింది. సిగ్గుతో తల వంచుకుంది. చటుక్కున సన్యాసి పాదాలు పట్టుకుంది. సాష్టాంగ నమస్కారం చేసింది. లేచి నిలబడింది. వణుకుతున్న చేతులు ఎత్తి భక్తి చేతులతో నమస్కరించి వెంటనే పరిగెత్తుకొని వెళ్ళి ఒక పొదల దగ్గరలో ఉంచిన నీళ్ల చెంబును తీసుకొని వచ్చి స్వామి పాదాలు కడిగింది. యతీశ్వరుని కాళ్ళు కడిగిన పవిత్రమైన నీటిని శిరస్సుపై చల్లుకుంది. ఇవన్నీ గమనిస్తున్నాడు తపస్విజీ. బిగ్గరగా నవ్వారు. మళ్ళీ అమ్మా అని పలకరించాడు. ఆ పలుకులోని తీయదనం అనిర్వచనమైంది. అది కేవలం అనుభవించిన వారికే తెలుస్తుంది. అమ్మ అన్న ఆ 2 అక్షరాలలో శతకోటి తారకనామాలు ప్రతిధ్వనించాయి. అంతవరకు ఆమె ఆయన ఎడమ చేతిని చూడలేదు. మహారాజా, అదేమిటి మీ ఎడమ చెయ్యి ఎండిపోయిందేమిటి అని ప్రశ్నించింది. దానికి కారణం చెప్పి ఇక ఆ చెయ్యి నిరుపయోగం అని బదులు పలికాడు తపస్వి. ప్రతిరోజు కాస్త తైలం మర్దన చేస్తే ఆ చెయ్యి మళ్ళీ మామూలు స్థితి తప్పకుండా వస్తుందని చెప్పింది సిద్ధవాకు గల ఆ పేదరాలు. మహాత్మా, మీ చెయ్యి మామూలుగా పనిచేసేలా మీకు నేను సేవలు చేస్తాను. రేపు మళ్ళీ నా పొలంలోకి వచ్చేటప్పుడు మా ఇంటి ఆయన్ని, మా అబ్బాయిని తీసుకొని వస్తాను. మర్దన చేయడానికి తైలం కూడా తీసుకొని వస్తాను. కదికలు లేని మీ చెయ్యి వంగి యథాస్థితికి వచ్చేటట్టుగా మేం చేస్తాం. ప్రస్తుతానికి నాకు సెలవిప్పించండి అని చెప్పి తన చెంబు తీసుకొని గ్రామానికి వెళ్ళిపోయింది. ఆమె తనకు జన్మను ప్రసాదించిన మాతృమూర్తి అని తిరిగి జన్మనెత్తి కోట్బానులోని ఒక రైతు భార్య అయిందని నిక్షయ అభిప్రాయానికి వచ్చాడు. ఆమెకు కొద్ది క్షణాలు మాత్రం పూర్వస్మృతి కలిగిన తన తల్లిగా ప్రవర్తించిందని, తర్వాత యథాస్థితికి చేరుగానే ఈ జన్మలోని సహవాసాలే ఆమెకు సహజంగా గుర్తున్నాయని ఆయన భావించాడు. ఆకాశవాణి పలుకులు యథార్థమయ్యావని తన బాల్యంలో తనను కనీ పెంచిన తల్లే ఆమె తన తపస్వీజీ ధృవపరుచుకున్నాడు. ఆ తర్వాత ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం స్నానం, ధ్యానం ముగించుకొని ఆశ్రమం బయటికి వచ్చి కూర్చున్నాడు. అమ్మ ఇకపై నుండి ఆమెకు అమ్మ అనే వ్యవహారం. ఆమె భర్త జీవన్ సింగ్, కుమారుడు ధర్మసింగ్, పెద్ద తండ్రి కొడుకు నారాయణ్ సింగ్ తపస్వి దర్శనానికి వచ్చారు. వారందరూ సన్యాసికి నమస్కరించారు. స్వామి వారందరినీ ఆప్యాయంగా నవ్వుతూ పలకరించాడు. వారందరినీ స్వామికి పరిచయం చేసింది అమ్మ. ఆట నాటి నుండి వారు తపస్వి శిష్యులయ్యారు. కాలక్రమేణా తపస్వి మహారాజ్ పేరు ప్రఖ్యాతులు వ్యాపి చెందాక అనేక మంది ఆయన శిష్యులయ్యారు. కానీ తపస్విజీ ప్రథమ శిష్యుడు, సేవకులు సింగ్ కుటుంబ సభ్యులు మాత్రమే. రక్త హస్తాలతో కాకుండా సింగ్ సభ్యులు తపస్వి దర్శనానికి వచ్చేటప్పుడు పాలు, భోజన పదార్థాలు తీసుకొని వచ్చారు. వాటిని ఆరగించమని తపస్విని కోరేవారు. వారు పూర్వకంగా తెచ్చిన పదార్థాలు సంతోషంగా భుజించాడు. తపస్వి భోజనం చేసే వరకు వాళ్ళు బయటనే వేచి ఉన్నారు. భోజనం పూర్తయ్యాక తపస్వి బయటకు వచ్చి పద్మాసనం వేసుకొని కూర్చున్నారు. సింగు కుటుంబ సభ్యులు ఆయన దగ్గరకు కూర్చుకొని ఆయన ఎడమ చేతిని పరీక్షించాడు. ఆ చేతివేలు గోళ్ళు అరచేతిలో నుంచి చొచ్చుకొని బయటకు పొడుచుకున్నాయి. ముందుగా ఆ కోళ్లను భద్రంగా కత్తిరించి అరచేతిలో నుంచి బయటకు తీసివేయాలని వారు గుర్తించారు. అందుచేత మరుసటి రోజు తమతో ఒక మంగళవారిని తీసుకొని వస్తామని చెప్పి ఆ రోజుకు అమ్మ కాస్త తైలం పోయగా చేతి నెమ్మదిగా మర్దన చేశారు. తర్వాత గురువు దగ్గర సెలవు తీసుకుని గ్రామానికి వెళ్ళిపోయాడు. ఇచ్చిన మాట ప్రకారం అమ్మ, ఆమె భర్త, కుమారుడు హీరాలాల్ అనే మంగళిని వెంటబెట్టుకొని వచ్చాడు. హీరాలాల్ అతి నేర్పుగా గోర్లు కత్తిరించారు. అరచేతిలో కోరుకుపోయిన ముక్కలను ఒక శ్రవణంతో బయటికి తీసివేశాడు. చేతుల్లో గోర్లు చేసిన రంధ్రాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. తర్వాత అమ్మ జీవన్ సింగ్ ఆయన చేతిలో తైలం పోస్తూ నెమ్మదిగా మర్దన చేశారు. తిరిగి ఆ మరుసటి రోజు వచ్చి చేతిపై నూనె పోసి మర్దన చేశారు. ముందుగా అమ్మ ఆయనకు భోజనం పెట్టేది. ఇలా 3 నెలల పాటు వాళ్ళు ప్రతిరోజు చేతిపై నూనెను పోస్తూ మర్దనం చేయగా కాస్త గుణం కనిపించి చెయ్యి స్వాధీనమవుతూ వచ్చింది. చికిత్స వలన కలిగిన అభివృద్ధికి సింగ కుటుంబ సభ్యులు సంతోషించాడు. అలా ఆపకుండా 24 నెలలు నూనె మర్దన చెయ్యగా చెయ్యి వంగడం, వేలు కదలడం మొదలై ఎడమ చేయి బాగా స్వాధీనమవుతూ వచ్చింది. ఆ చేతితో సన్యాసి సులువుగా కమండలం ఎట్టడం, బట్ట కట్టుకోవడం మొదలైన పనులు చేయగలుగుతున్నాడు. అయితే ఇంతకు ముందు ఉన్నంత బలం మాత్రం ఆ చేతికి రాలేదు. కానీ దానివల్ల ఆయనకు నొప్పి కానీ అసౌకర్యం కానీ లేదు. అమ్మ, ఆమె భర్త, కుమారుడు, ఇతర భక్తులు చేసిన సేవ ఫలితంగా చెయ్యి బాగుపడింది. ఈ 24 నెలల్లో ఒక్కరోజు మాత్రం జీవన్ సింగ్ తపస్విజీ సేవకు హాజరు కాలేదు. ఆ రోజు అతనికి అస్వస్థత ఉంది. విపరీతంగా కడుపులో నొప్పితో బాధపడుతున్నాడు. అమ్మ ద్వారా ఆ వార్త తెలుసుకొని ఆమెతో కూడా కోట్బాన్ గ్రామానికి వెళ్ళి జీవన్ సింగ్ను చూశాడు తపస్విజీ. కొన్ని ఆకులను తెచ్చి వాటితో ఔషధం తయారు చేసి అతనికి ఇచ్చాడు. ఒక్క 10 నిమిషాల్లోనే జీవన్ సింగ్ కడుపు నొప్పి మాయమైంది. పక్క మీద నుంచి లేచి కూర్చున్నాడు. గురువులకు భక్తితో నమస్కరించారు. జీవన్ సింగ్ ముఖం ఆనందంతో వికసించింది. ఓకే మాస్టర్స్, రేపు 20వ అధ్యాయము పొగురుబోతు సాధువుకు గుణపాఠం తెలుసుకుందాం. Thank you masters.